ప్రజాపాలన కాదురా దగాపాలన, రేవంత్ సర్కార్పై ఓయూ విద్యార్థుల మండిపాటు. ప్రజాపాలన కాదురా దగాపాలన అంటూ ఉస్మానియా విద్యార్థులు గర్జించారు. డిఎస్సిలో పీఈటీ పోస్టులను పెంచాలంటూ స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ నాయకులు దీక్షకు దిగారు. ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలో ఆర్ట్స్ కళాశాల ఎదురుగా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. అయితే సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే క్యాంపస్కు చేరుకొని విద్యార్థులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. శాంతియుతంగా దీక్ష చేపడితే తమ మీద ఇంత దౌర్జన్యం చేస్తారా అని విద్యార్థి సంఘాల నాయకులు మండిపడ్డారు. ఒకప్పుడు ఉస్మానియాలో విద్యార్థులను అణచివేస్తున్నారంటూ కాంగ్రెస్ నాయకులు ఆరోపణలు చేసేవారు. కానీ కాంగ్రెస్ పాలనలోనే విద్యార్థి ఉద్యమాలు అణచివేస్తున్నారు, దీక్షను బలవంతంగా అడ్డుకుంటున్నారు, గొంతెత్తితే అరెస్టులు అన్నట్టుగా ఉస్మానియా ప్రాంగణం తయారైందని విద్యార్థులు వాపోతున్నారు. స్వేచ్ఛాయుత పాలన పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కారు ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా తమ గొంతు నొక్కుతోందని విద్యార్థులు మండిపడతా ఉన్నారు. ఈ ఓయూ మీద గప్పట్లో కానీ టిక్ టాకర్ల సమ్రాట యువ సమ్రాట ఎవడో ఉంటాడు వాడు, వాడు వచ్చి ఆ భయ్యా సొల్లు సొల్లు ఉంటుంది అది నోరంతా, ఆ సొల్లు సొల్లు నోరు పెట్టుకొని భయ్యా ఓ సాత్ బజేకా ఆత్ బజేకా ఏదో అంటాడు.
సామ్రాట్.
సాత్ బజేకా మొత్తం ఇది బంద్ అయిపోతుంది, ఇందులో ఎవరు లాలాలోలు అందరు ఉంతలు అని చెప్పేసి ఏదో చెప్పిండు వాడు. చెప్పితే అప్పుడు చూసి అందరూ ఓ స్టేటస్లు పెట్టుకొని ఓ అన్న ఇక అని చెప్పేసి అని అన్నారు. ఇప్పుడు వాడిని ఓ అని చెప్పాలి, ఆడికి ఓ అని చెప్పి భయ్యా సాత్ బజే అయిందా ఆట్ బజే అయిందా పట్టపగటిలు ఎత్తుకపోతురు. సరే చీకట్ల అనేది ఒక విద్యా యూనివర్సిటీ కాబట్టి కొంత నిషేధితం ఉంటుంది.
చీకటి
అవును.
నిషేధం ఉంటుంది, గేట్లు వేసేస్తారు,
నైట్ 8 తర్వాత నువ్వు ఇప్పటికి పోయినా ఎప్పుడు పోయినా కొన్ని రోడ్లు బ్లాక్ చేసి పెడతారు.
బ్లాక్ చేసి పెడతారు
ఎందుకంటే అమ్మాయిల హాస్టల్స్ ఉంటాయి, కొన్ని రకరకాల ఫారెస్ట్ కాబట్టి కొంత అసాంఘిక చర్యలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అది సేఫ్టీ కోసం
అవును.
సేఫ్టీ కోసం.
పోలీసులు చేస్తున్నటువంటి ప్రయత్నం అది, దాన్ని ఏం తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు.
తప్పులేదు.
కానీ ఈయన పట్టపగటిలు పోయి వాళ్ళ హక్కుల కోసం ఫైట్ చేస్తూ ఉంటే వాళ్ళని తీసుకుపోయి చేస్తుంటే ఇది మంచిగా ఉందన్నమాట, సమ్మగా ఉంది ఇలా
వాళ్ళకి ప్రశ్నించొద్దు, వాళ్ళని అడగొద్దు, ఏమని గిది కావాలి మా గది కావాలి అడగొద్దు, అడిగితే గిట్నే ఉంటుంది.
అట్లా.
అదే చెప్పిన వాళ్ళు ప్రజల పాలన కాదురా, ఇది దగా పాలన, ప్రజల్ని దగా చేసింది మొత్తం అన్ని రకాలుగా. ఒకసారి గత ప్రభుత్వంలో ఏదో మన ధర్నా చౌక్ ఉంటే తీసేసి పోయి ఇలా గగ్గోలు పెట్టారు, గగ్గోలు పెట్టారు, ఏ అట్టడేసావు ప్రజల గొంతు నొక్కుతున్నాను, నువ్వు గట్టెడ తీసావు అంటే వాళ్ళేమో సిటీ మధ్యలో పెడితే కొంచెం ఇబ్బంది ఉందంటే ఏదో కారణంతో చెప్తే దీన్ని ఆగం చేసారు, ఆగమాగం చేశారు.
అవును.
ఈ రోజు ఏమైంది, వాళ్ళ యూనివర్సిటీలో విద్యార్థి యూనివర్సిటీలో వాళ్ళు ధర్నా చేసే పరిస్థితి కూడా లేదు సొంతంగా.
చూడు సొంతంగా
ఇప్పుడు వాళ్ళ ఉన్న ఏరియాలో వాళ్ళు చేసే పరిస్థితి కూడా లేదు.
ఇట్లా ఉంటుంది కథ.